Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ రిషి సార్ ఉన్నారు కదా, సో మనందరికీ బాగా సుపరిచితమే. అయితే రిషి సార్ ప్రస్తుతం తీర్థరూప తండైవారిగా అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా చాలా త్వర త్వరగా షూటింగ్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నారు. డైలీ కూడా మనమైతే రిషి సార్ గురించి అయితే అప్డేట్స్ అయితే డైలీ డైలీ అయితే వీడియోస్ అయితే చేసుకుంటున్నాము. ఈ షూటింగ్ ఎంత త్వరగా కంప్లీట్ అవుతుందంటే ప్రతిరోజు కూడా ఆ రిషి సార్ షూటింగ్లో పాల్గొంటున్నారు. పాల్గొంటున్నప్పుడు కూడా ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తన సోషల్ మీడియాలో డైలీ అయితే షేర్ చేసుకుంటున్నారు. దాంతోపాటు ఆ సినిమా డైరెక్టర్ కానీ రిషి సార్ కానీ ఎవరో ఒకరు సినిమాకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ ఏవో ఒకటి షేర్ చేసుకుంటూ మనకైతే షూటింగ్ జరుగుతుంది అని చెప్పకనే చెప్పేస్తున్నారు. అయితే ఈరోజు తీర్థరూప తండేవారిగా బిహైండ్ the scenes అంటూ రిషి సార్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు కొన్ని ఫొటోస్. రిషి సార్ ఉన్నారు, ఇంకా కో యాక్టర్స్ కూడా ఉన్నారు, డైరెక్టర్ గారు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు ఫొటోస్ అయితే ఉంటాయి కదా, ఫొటోస్ అయితే తీసుకున్నారు. తీసుకొని ఆ ఫొటోస్ అయితే పెట్టడం జరిగిందనమాట. అవే ఫొటోస్ని ఫ్యాన్స్ అయితే తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుని బిహైండ్ the scenes అంటూ తీర్థరూప తండేవారిగా అంటూ పెట్టడం అయితే జరిగిందనమాట. తీర్థరూప తండేవారిగా ప్రియమైన నాన్నకు అనే సినిమా అయితే త్వర త్వరగా షూటింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. సో వాళ్ళు ఈరోజు మాట్లాడుకున్న ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి కదా, ఆ ఫొటోస్ కూడా ఫ్యాన్స్ అయితే తన సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది బిహైండ్ the scenes అంటూ. సో వాళ్ళు చాలా క్యాజువల్గా చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతున్నారనమాట. అవే ఫొటోస్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఆ ఫొటోస్ని నేను కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా ఖచ్చితంగా చూసేయండి. మీకు ముఖేష్ గౌడ సార్ నచ్చినట్లయితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే కావాలనుకున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.